హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ గోదావరిని. ఈరోజు మనం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా కాట్రేనికోన మండలానికి చెందిన నీళ్ళరేవు అనే గ్రామంలో ఉన్నామండి. నేను ఈ రోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం వచ్చేసండి, మన మత్స్యకారులంతా కూడా చేపల వేటకైతే వెళ్తారండి. సముద్రం లోపలికి వెళ్ళి మొత్తం వాళ్ళకి పడ్డ చేపలన్నీ కూడా తెచ్చి సముద్ర తీరాన బహిరంగ వేలంపాట అయితే వేస్తారనమాట. మనకి ఇక్కడ చాలా రీజనబుల్గా రేటుకి తగ్గ చేపలు అయితే దొరుకుతాయండి. అంతేకాకుండా చాలా ఫ్రెష్గా తాజాగా కూడా ఉంటాయండి చేపలు అయితేని. మనం ఈ రోజు సముద్రం చేపలు తింటున్నామంటే దానికి ముఖ్య కారణం మన మత్స్యకారులేనండి. మనం ఎక్కువగా ఏంటంటేనండి పడే చేపలను చూస్తాం, వాటి రేట్లు చూస్తామండి. కాదంటే వాటి వెనకాల వీళ్ళ కష్టం అంటూ చాలానే ఉంటుందండి. చాలా కష్టపడి సముద్రం లోపలికి వెళ్ళి ఆటుపోట్లకి అన్నీ కూడా తట్టుకుని చేపలు అయితే తీసుకుని వస్తారనమాట అండి ఇక్కడికి. మీ ఇళ్ళల్లో ఏమైనా ఫంక్షన్స్ అవి జరుగుతుంటాయండి, కొంచెం పెద్ద ఫంక్షన్లు అవి జరిగినప్పుడు మీరు ఎక్కువగా బలగ్గా తీసుకుంటారు కదండి చేపలు అయ్యిని. అలాంటప్పుడు ఏంటంటే మీరు వెళ్ళి మార్కెట్లు ఇవి తీసుకోకుండా డైరెక్ట్ ఇలా సముద్ర తీర ప్రాంతానికి వస్తేనండి మీకు చాలా తక్కువగా అయితే లభిస్తాయి అన్నమాట. వేలం పాటలు ఏంటంటే వీళ్ళే పాడుకుంటారు అని ఏమి ఉండదండి, ఎవరైనా పాడుకోవచ్చు వేలం పాటలు. ఒకవేళ మాకు వేలం పాట రాదు అంటేనండి అక్కడ ఎవరిని అడిగినా కూడా వేలం పాట అయితే పాడిస్తారనమాట. బెస్ట్ ప్రైస్కి అయితే వస్తాయండి. అప్పుడు ఒకవేళ మీకు ఫంక్షన్స్కి వాటికి కావాలనుకుంటేనండి వినియోగించుకోవచ్చండి, మన అందుబాటులోనే ఉంటాయి అన్నీ కూడాని. ఎప్పుడూ ఒకటే రకం చేపలు ఉంటాయని లేదండి, ఒక్కో రోజు ఒక్కో టైప్ ఆఫ్ పడుతూ ఉంటాయి అన్నమాట. ఒకరోజు కోణం పడవచ్చు, ఒకరోజు సొందవాలు పడవచ్చు, ఒకరోజు టేకు పడవచ్చు, ఏం పడతాయో తెలియదండి. శనివారం ఒక రోజు తప్పండి, ప్రతిరోజు అయితే వేటకెళ్ళి చేపలు తెస్తూనే ఉంటారండి. ఒకవేళ సోలోగా ఉన్నాను, నాకు ఇలా తాజా చేపలు తినాలనిపిస్తుంది అనుకుంటే దానికి కూడా ఒక ఆప్షన్ ఉందండి. మీరు వచ్చి ఇలాగా బోట్ల దగ్గర ఎవరినన్నా అడిగినా కూడా వాటి కాస్ట్ ఎంత పడుతుందో తీసుకుని వాళ్ళు కూడా ఇస్తారండి. లేదంటే ఇలాగ వేలం పాటలు పాడుకున్న వాళ్ళ దగ్గర తీసుకున్నా కూడా వాళ్ళు కూడా అమ్ముతారనమాట. ఎక్కువగా ఏంటంటేనండి వేటకు వెళ్ళొచ్చిన బోట్ల దగ్గర తీసుకుంటేనే బెటర్ అండి. ఇక్కడ ఉన్న జనం అంతా కూడానండి దీంట్లో సగం మంది చూస్తానికి వచ్చిన వాళ్ళే. అంటే ఇక్కడ నుంచి తాజాగా కొనుక్కెళ్దామన్న వాళ్ళు కొంతమంది వచ్చారనమాట. కొంతమంది ఈ వేలం పాటలు చూద్దామని సరదాగా వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారండి. అలాగే ఇక్కడికి వ్యాపారస్తులు కూడా వస్తారండి. ఇక్కడ చౌకగా వేలం పాటలు అవి పాడుకునండి ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి సంతల్లోని మార్కెట్లో అవి అమ్ముతూ ఉంటారనమాట. కొంతమంది అయితే ఎక్స్పోర్ట్ కూడా చేస్తారండి బయట జిల్లాలకి బయట దేశాలకి అయ్యని.
9 69 9 9 70 9 7 80 77 50 7 50 7 40 7 30 10 6 9 6 8 70 6 50 6 40 6 30 6 10 5 9 5 80 70 5 50 5 40.
540 అంటే 500 అండి అవి.
500 ఆడదు.
మరి ఎంత తక్కువ?
ఇలా కడతారా అనేది పట్టుకుపోతున్నా.
400.
ఇలాగ ఆడుతున్నావా? యారా టూ పోతావా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
తీసుకో.
ఏం చేపలు అయ్యి? గుడ్డగిరలే.
29, 28, 27, 26, 25, 24, 22.
ఏం పడ్డాయండి చేపలు ఇయ్యాల?
చేపల కిలోలు పట్టాయి.
కిలోలా? ఆహా
నేను పార్లో గట్రా
ఆహా.
ఇంకా అలాగే చిన్న చిన్న వేట అంటే తుఫాన్ కదా, దానివల్ల
అందుకనే పెద్ద పడలేదే. డైలీ ఇలా కష్టపడాలి తప్పదు.
ఎలా చూస్తామా బాధలు పడలేక ఎలా.
అవును.
ఇక్కడ చూస్తున్నారు కదండి ఎలాంటి ఇళ్లలో నివసిస్తున్నారు అని. మనం నార్మల్గా డాబాల్లోనే నివసించలేమండి సముద్ర తీర ప్రాంతాల్లోని. అలాంటిది ఈ ఇసుకలో పూరు గుడిసెల్లో ఉండడం అంటే మాటలు కాదండి. ఎంత కష్టపడుతూ చేపలు అయితే పడుతూ ఉంటారన్నమాట అండి.
ఎన్ని రోజులు ఉంటారేంటండి మీరు ఇక్కడ?
ఉగాది
ఉగాదికే.
ఉగాది వరకు.
ఉగాది వరకు ఉంటారు.
ఉగాదికి 2 రోజులు ముందు వెళ్తాం.
ఆహా. ఎప్పుడు వస్తారండి?
2 రోజులు 6 నెలలు ఈనాడు చవితికి వస్తాం ఇక్కడికి, మళ్ళీ ఉగాదికి వెళ్తాం.
మామూలు ఒక 6 నెలలు ఉంటారా? ఆ, ఉగాదికి వెళ్తారా?
6 నెలలే నాకు
ఇంకా 6 నెలలు ఇక్కడే ఉంటారు.
అక్కడ 8వ నెలలు వస్తాం, ఇక్కడ 3వ నెలలు.
ఫ్యామిలీలతో వచ్చేస్తారే? ఫ్యామిలీ.
ఊరు రాలండి. సరంగం బోటుకు ఓనర్లు ఉంటారు కదా, రైతులకి అది కన్నవ లేదంటే
ఉమ్, ఉమ్. మామూలుగా ఇంకా వస్తారు.
వచ్చిన వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకుంటారు.
ఏమన్నా చిన్న తుఫాన్ వచ్చిందనుకో ఊరికి వెళ్ళడం రావడం జరిగింది.
ఆ, ఆహా. తుఫాన్ వచ్చినప్పుడు ఇంకా ఏటకి వెళ్తాను కావదండి?
ఇంకా సరంగమ్మ సరంగా ఇక్కడ ఉండవచ్చు.
ఏటకి వెళ్తాను కావదండి తుఫాన్ వచ్చినప్పుడు?
తుఫాన్ వస్తే అవదండి, అస్సలు అవ్వదు.
ఉహు. ఇక్కడ ఎలా ఉంటదండి తుఫాన్ వస్తే?
తుఫాన్ వస్తే మన ఇక్కడ వరకు వచ్చేసి బోటు
మన బోట్లు ఇక్కడ వరకు వచ్చేసాయి.
ఇక్కడ వరకు వచ్చానండి.
ఒకటే తుప్పలు ఉన్నాయి కదా.
ఆ, ఆ, ఆ.
వాటర్ వచ్చేది, ఎత్తున వచ్చేది,
ఉహు. ఇక్కడికి వచ్చేద్దండి వాటర్.
నీరు పొంగుకుంటూ
దూరంగా ఉంది కదా, వచ్చేద్ది.
దూరంగా ఉండి వచ్చేది. గంగతో కేవలం పెట్టుకున్నాం కదా.
ఆ, అంతేనండి. మరి ఇబ్బంది కదండి అప్పుడు మరి.
ఇబ్బంది అంటే మనం మన జాగ్రత్తలు మనం ఉంటాం. వెళ్ళిపోతే ఎక్కడే ఎక్కడ
ఇది కూడానే అప్పుడు ఊరు వెళ్ళిపోతారా?
ఊరు వెళ్ళాం, ఇక్కడే ఉంటాం.
ఊరు వెళ్ళమండి, ఇక్కడ ఉంటాం.
ఇక్కడ ఉంటారు.
బోట్లు వల్ల గిల్ల ఇక్కడ ఉన్నాయి.
ఆహా.
ఏంటంటే ఈ తక్కువ ఒకటి ఇంకోట ఒకటి వల్ల ఆ బొట్టు ఇంజిన్లు ఉంటాయి తక్కువ అంటే.
బా. ఆహా. ఉహు.
అది రేపటి
అది లేకపోతే మనం రావద్దు కదా.
అవునండి, అవును.
అదే.
అదండి, అవును.
గంగ తల్లి అని దండం పెట్టుకుని వెళ్ళడం ఇంకా.
అంతేండి. ఇంకా ఇంకా ఆట ఆడుకుని వచ్చేసి ఇంక ఇక్కడే ఉంటారు.
కానీ మాపులు దోమ ఎక్కువ తీసేస్తుంది.
ఆయ్?
దోమ చాలా ఎక్కువ ఉంది.
దోమ ఎక్కువండి బాగానే. ఉహు.
ఇంకొక అరగంట పోతే ఒక అసలు నించోలేము ఇక్కడ,
ఉండలేమండి మనం. ఆహా.
అంత గట్టిగా వచ్చేస్తా దోమ.
ఉహు. తుఫాన్ వచ్చినప్పుడు అయితే బాగా ఇబ్బంది పడతారు అయితే. తుఫాన్ వచ్చినప్పుడు ఇబ్బంది.
తుఫాన్ వస్తే చాలా ఇబ్బంది అండి.
ఆహా. ఎప్పుడు వస్తూ ఉంటాయండి అప్పుడప్పుడు?
మనం ఇప్పుడు ఇంకా ఈ నెలలోనే ఏళ్ళ పలకాపన్నం అని ఉంటాయి. అవి రెండు పోతే ఇంకా తుఫాన్లు ఉండవు, వర్షం పడతాయి, గాలిలో తక్కువ పడుతుంది.
ఉహు. ఆహా. ఉహు.
అవి రెండు పెద్ద బాగా పెద్ద భారీ తుఫాన్లు చేస్తాయి.
ఉహు.
ఊర్లు ఎగ్గొట్టుకోవడం, లేకపోతే తీసి
ఉమ్. ఉమ్.
అప్పుడే కొద్దిగా డేంజర్. ఆ రెండు కాసుకుంటే ఇంకా మనకి ఇంకా 6 నెలలు ఎలా ఏటేసి తొందరలోనే ఉండిపోయినా పర్లేదు,
ఇంక ఇబ్బంది ఉండదు. ఆహా, సముద్రంలో ఉండిపోచ్చేప్పుడు జనవరి టైంలో బాగుంటదేమో మొత్తం.
ఏం అవదు. జనవరికి 31 ఇవే బాగుంటాయి.
ఉహు. పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చేస్తారేంటండి మీరు?
పొద్దున్న ఉదయం 6 గంటలకి వెళ్తే 11 గంటల నుంచి 10 గంటల నుంచి స్టార్టింగ్ తిరిగి
ఉహు. వస్తా ఉంటారా
1 గంట 3, 4, 5 వరకు వస్తానే ఉంటాయి బోట్లు.
బోట్లో?
ఎలా
ఇంకా ఏట అలవాటు అయిపోయింది మీకు.
ఆ ఏటకి సముద్ర
నాకు వెళ్ళండి మీది.
అందరిది నక్కిందండి.
అక్కడ నుంచి వచ్చారే? ఇంకా ఉన్నట్టున్నారు వాసలు తెప్ప నక్క రామేశ్వరం.
వరుస తప్ప రామాపురం, గచ్చకాపురం, ఆ అవతల తూర్పాలు
ఆహా. తూర్పాలెం లేనట్టున్నారు ఇప్పుడు, ఎవరు రావట్లేదు కదా ఈ సంవత్సరం రాలేదు.
రాయల్లో సంవత్సరం ప్రతి సంవత్సరం ఉంది బోటు. మరి ఏం సంవత్సరం తెలీదు.
ఆహా. ఈ సంవత్సరం లేవండి, తగ్గినట్టుంది.
కానీ ఊరు కల్లా మేము చేసిందంటే తూర్పాలు.
తూర్పాలెం బాగా వచ్చారండి.
మా ఏటగాళ్ళకి ఒక ఏంటంటే అది ఏదో కానీ ఇచ్చారు, ఇల్లు కట్టించారండి.
ఆహా. ఆ ఇల్లులో ఉన్నానండి అప్పుడు అక్కడ.
ఇల్లు
మరి ఎందుకు రాలేదు ఇప్పుడు నాకు అర్థం అవ్వలేదు ఈసారి.
అంటే కొద్దిగా చేపల గురించి అలా ఇబ్బంది అయిపోతుంది.
ఆహా, అక్కడే. ఆహా.
ఎవరో తీసుకుంటూ అంటే మనకి ఈ చిన్న చేపలు ఉంటాయి కదా, అవి పడతాయి అనుకో గెలాలకి, అవి తీసుకోలు.
ఆ,
అవి ఏం చేయాలంటే తట్టం కోసి తట్టం పెట్టాలి, చిరాకు వచ్చేది.
ఆహా. ఉహు.
అదే ఇలాంటి దగ్గర అంటే 10 మంది 20 మంది 30 మంది వస్తారు రోజు.
ఇక్కడైతే. ఆ.
అన్ని వెళ్ళిపోతాయి, చిన్న చేపల దగ్గరికి వెళ్ళిపోతాయి.
ఆహా, ఇక్కడైతే.
అక్కడైతే అవ్వదు.
ఉహు. అందుకని ఇంకా అక్కడికి రావట్లేదే. అవునా, అందులోకి ఇప్పుడు.
ఆపేసి ఇంకా మొత్తానికి ఆగిపోయినట్టుగా ఊర్లో అవి పట్టాలతో సహా ఇచ్చారండి.
ఆహా. అవునా?
ఆ ఇల్లు పట్టాలతో సహా.
ఆహా.
కానీ గ్రామాల కల్లా మేలు చేసిన గ్రామం అదేనండి.
అబ్బా.
ఏటకాడికి సునామీ సునామీ జరిగింది కదండి.
ఆహా, తూర్పాలెం. ఆహా. ఆ.
సునామీకి అక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయిందండి. గుడి ఉంది కదా,
ఉమ్, ఉమ్. ఉహు.
గుడి అవతలకి వెళ్ళిపోయింది వాటర్.
అయినా కూడా ఏమవలేదు అక్కడ.
భయం పుట్టదండి. ఇలా భయపడు
ఇక్కడ ఉన్నా కూడా భయం అయ్యేది.
అసలు భయం. సేపు ఏంటంటే
దాంట్లో పుట్టి దాంట్లో పెరిగిన భయం ఏంటన్నా.
అవునండి. ఇంకా ఏట అయిన తర్వాత ఇంకా అప్పుడు వెళ్తారు, ఇంకా 6 నెలల వరకు ఇంకా మేమైనా వెళ్తారా? ఆ,
శనివారం మాత్రం, రేపు శనివారం కదా, మన
ఏటగలరు.
ఎంత లక్షల రూపాయలు ఓడిపోయినా మాత్రం శనివారం మానేయాలి అంతే.
ఆహా. ఉహు. ఓ రోజు సెలవు.
ఒకటి ఇక్కడ ఆదివారం సండే కదా, సండే ఆదివారం మానేయాలి.
ఉహు. 6 నెలలు 7 నెలలు వేరే ఊరు నుంచి నక్కపల్లి అని అటు సైడ్ నుంచి వచ్చండి. వైజాగ్ దగ్గరలో కొన్ని ప్రాంతాల్లో అక్కడ ఏట సాగవని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఏటాడుకుంటూ ఉంటారన్నమాట అండి. ఇలాగ పూరు గుడిసెల్లోనే ఉంటారండి. నిజంగా జీవనం అనేది చాలా కష్టమైన జీవనం అంటే వీళ్ళదంతా కూడాని. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పూరు గుడిసెలేనండి. కనీసం ఒక 30 కుటుంబాలు ఉంటాయండి ఇక్కడ, 40 కుటుంబాల వరకుని. ఓ 300 పైగానే ఉంటారంట మొత్తం స్కూల్ పిల్లలు మొత్తం అందరూ కూడానండి. కానీ చాలా కష్టమైన జీవనం. చూసారు కదా ఏ విధంగా ఉందో ఇక్కడ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ lifeofgodarodu.